Govinda govinda. ఫైనల్గా మనకి తిరుపతి చేరుకున్నాం. ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే అలిపిరి బస్టాండ్ వెనక వైపు ఉన్న శ్రీదేవి భూదేవి కాంప్లెక్స్ దగ్గర ఉన్నాం. తిరుమలకి నడిచి వెళ్ళే భక్తులకి దివ్య దర్శనం టోకన్లు ఇక్కడే ఇస్తారు. నార్మల్ సర్వదర్శనం టోకన్లు కూడా ఇక్కడే ఇస్తారు. మేము పీలేరు నుండి రాగానే డైరెక్ట్గా ఇక్కడికే వచ్చాం. ఎందుకంటే ఈ టోకన్ ఉంటేనే మనకు దర్శనం టైం స్లాట్ కన్ఫర్మ్ అవుతుంది. చూసారు కదా భక్తుల రద్దీ ఎలా ఉందో. వీకెండ్స్ అయితే క్యూలు కిలోమీటర్ల కొద్దీ ఉంటుంది. ఇక్కడ వచ్చే వాళ్ళు కొన్ని విషయాలు అయితే గుర్తుపెట్టుకోవాలి. ప్రతి ఒక్కరూ వారి యొక్క దగ్గర ఒరిజినల్ ఆధార్ కార్డు లేకుంటే ఫోన్లో ఉన్నా కూడా నడుస్తుంది, ఇబ్బంది ఏం లేదు. అలానే పిల్లలు కూడా 12 ఇయర్స్ లోపల ఉన్న వాళ్ళకైతే ఆధార్ కార్డు ఏం అవసరం లేదు, వాళ్ళు డైరెక్ట్గా అలో చేస్తారు. ఇక్కడ మన ఫోటో అయితే తీసుకుంటారు. సో మనమే స్వయంగా వెళ్ళాల్సిందే. లోపల కౌంటర్లు చూసారు కదా, చాలా ఉన్నాయి కాబట్టి క్యూ కూడా త్వరగానే కదులుతుంది. పదండి, ఇప్పుడు జస్ట్ ఇప్పుడు టోకెన్ అయితే మనం తీసుకున్నాము. సో అవుట్ సైడ్ వచ్చి మీకైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సక్సెస్ అండి. ఆ ఏడుకొండల వారి దయ వల్ల మనకైతే దర్శనం టోకెన్ దొరికింది. అయితే ఇక్కడ చిన్న ట్విస్ట్ ఉంది. మేము అలిపిరి మెట్ల మార్గం టోకెన్ వస్తుంది అనుకున్నాం, కానీ ఆ టైంకి అలిపిరి కోట అయితే అయిపోవడంతో మాకు శ్రీవారి మెట్టు టోకెన్ అయితే ఇచ్చారు. చాలామందికి తెలియదు ఇక్కడ. సో మనకైతే సర్వదర్శనం టోకెన్లు బ్యాక్ సైడే శ్రీవారి మెట్టు దర్శనం టోకెన్స్ కూడా ఇస్తారు. సో దేవుడి దయ వల్ల అయితే మనకైతే దొరికింది. నిజానికి శ్రీవారి మెట్టు టోకెన్ రావడం ఒక రకంగా మంచిదే జరిగింది. ఎందుకు చెప్తాను వినండి. అలిపిరి మార్గం అయితే 3550 మెట్లు ఎక్కాలి, సుమారు 9 కిలోమీటర్ల దూరము. అదే శ్రీవారి మెట్టు అయితే 2388 మెట్లు, 3 కిలోమీటర్లు సరిపోతుంది. ప్లీజ్ అండి, మరిన్ని వీడియోస్ అయితే వస్తాయి. Please like, share and comment చేయండి. సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you అండి.